ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ బ్రెయిన్ స్ట్రోక్. దీనినే సాధారణంగా మనం పక్షవాతం లేదా paralysis అంటాము. ప్రపంచవ్యాప్తంగా మరణాలకు గల కారణాలు కనుక చూసుకుంటే ఈ పక్షవాతం అనేది అతి ముఖ్యమైన కారణం. ఈ బ్రెయిన్ స్ట్రోక్ని ఆయుర్వేదంలో పక్షాఘాత అంటాము. అంటే కుడివైపున వస్తేనేమో దాన్ని దక్షిణ పక్షాఘాతాన్ని, ఎడం వైపున వస్తేనేమో దాన్ని వామ పక్షాఘాత అని అంటాము. అసలు ఈ బ్రెయిన్ స్ట్రోక్ అంటే ఈ పక్షవాతం అంటే ఏమిటి, ఇది రావడానికి గల కారణాలు ఏమిటి, వాటి లక్షణాలు ఎలా ఉంటాయి, అసలు ఈ లక్షణాలు కనిపించిన వెంటనే మనం చేయాల్సినవి ఏమిటి అనేవి తెలుసుకుందాం. బ్రెయిన్ స్ట్రోక్ అంటే పక్షవాతం అంటే ఒకవైపు శరీర భాగం అంటే కుడివైపు కానీ ఎడమ వైపు కానీ వీక్నెస్కి గురవడాన్ని మనం పక్షవాతం అంటాం. ఇది రెండు రకాలుగా జర రావచ్చు. ఒకటి బ్రెయిన్కి సరఫరా చేసే రక్తనాళాలు క్లాట్స్ అంటే పూడిక ఏర్పడడం వల్ల వచ్చే పక్షవాతాన్ని ఇస్కెమిక్ స్ట్రోక్ అంటాం. అదేవిధంగా బ్రెయిన్కి సరఫరా చేసే రక్తనాళములు ఏవైతే ఉంటాయో అవి చిట్లిపోవడం వల్ల వచ్చే పక్షవాతాన్ని హెమరేజిక్ స్ట్రోక్ అంటాం. ఇది రావడానికి గల కారణాలు కనుక చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఎవరిలో బీపీ సరిగా కంట్రోల్ ఉండదు, ఎవరిలో అయితే షుగర్ లెవెల్ సరిగా కంట్రోల్ ఉండదు, ఎవరైతే అధిక బరువు అంటే ఒబేసిటీతో బాధపడుతున్నారు, ఎవరైతే కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయో, ఎవరైతే ఆల్కహాల్ ఎక్కువ మోతాదులో తీసుకుంటారో, ఎవరైతే స్మోకింగ్ ఎక్కువ చేస్తారో, ఎవరైతే కనీస వ్యాయామం అంటే ఫిజికల్ ఎక్సర్సైజ్ ఎవరిలో ఉండవో, మరి ఇతర వాత ప్రకోప ఆహార విహార వలన ఈ వాత దోషం అనేది దృష్టి చెంది పిత్త కఫ దోషంతో కలిసి ఈ బ్రెయిన్ స్ట్రోక్, ఈ పక్షవాతాన్ని కలుగజేయడం అనేది జరుగుతుంది. ఈ పక్షవాతం వచ్చిన పేషెంట్లో మనం లక్షణాలు కనుక చూసినట్లయితే సడన్గా ఒకవైపు కాలు చెయ్యి కదల్చలేకపోవడం అంటే బలహీనపడడం, ఒకవైపు తిమ్మిరెక్కినట్లు అనిపించడం, మొద్దుబారినట్లు అనిపించడం, మూతి వంకరపోవడం, మింగటానికి నమలడానికి కష్టంగా ఉండటం, సరిగా మాట్లాడలేకపోవడం, మాట తడబాటుకు లోనవడం, ఒక మాటకు బదులు ఇంకొక మాట మాట్లాడడం, చూపు మందగించడం అంటే సరిగా కనిపించకపోవడం, నడకలో మార్పులు అంటే నడుస్తున్నప్పుడు బ్యాలెన్స్ తప్పడం, ఒకవైపు తొల్లిపోవడం, కళ్ళు తిరిగినట్లు అనిపించడం, చక్కెర వచ్చినట్లు అనిపించడం, విపరీతమైన తలనొప్పి అంటే ఎప్పుడూ లేనంత తీవ్రంగా తీవ్రంగా అనిపించడం, వాంతులు అవ్వడం. ఎవరిలో అయితే ఇలాంటి లక్షణాలు కనిపించాయో వీలైనంత త్వరగా వారి కుటుంబ సభ్యులు నాలుగున్నర గంటల లోపు కనుక మీరు హాస్పిటల్కి తీసుకువెళ్ళగలిగినట్లయితే ఆ పక్షవాతం యొక్క తీవ్రతను తగ్గించే అవకాశాలు ఉంటాయి.